స్వీట్ పొటాటో తోటి మనం రకరకాల రెసిపీలు చేసుకుంటామండి. ఏ టైప్ ఆఫ్ రెసిపీ చేసుకున్నా సరే సూపర్ ఎమ్మీగా ఉంటుంది కదా. ఈ రోజు నేను చిలకడదుంప పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. జనరల్గా మనం వంకాయ చిలకడదుంప కాంబినేషన్ కానీ లేదా టమాటా చిలకడదుంప కాంబినేషన్ కానీ ఎక్కువ టమాటాలు యూజ్ చేసి చేస్తాం కదా. అది ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో టీ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు, స్లిట్ చేసిన పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అది కొంచెం అట్లా ఫ్రై అవుతుండగా టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుంటామండి ఒక 2 నిమిషాల పాటు. ఇలా ఫ్రై అవుతున్న క్రమంలో ఇక్కడ 2 టీ స్పూన్ల నిండా కారం యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకుంటాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద చిలకడదుంపని పీల్ ఆఫ్ చేసుకుని ఈ విధంగా చక్రాల్లా కట్ చేసుకున్నాను. అది యాడ్ చేసేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. ఇలా మిక్స్ చేసి ఒక్క నిమిషం అట్లా ఫ్రై అవుతుండగా ఒక టమాటాని చీలికల్లా కట్ చేసుకున్నానండి. దాన్ని యాడ్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని దీంట్లో ఇది ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసేస్తామండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి చిలకడదుంప సాఫ్ట్ అవనిస్తామండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి చక్కగా చిలకడదుంప ఒక 80% వరకు ఉడికిపోయి ఉంటుంది. ఈ క్రమంలో పెద్ద లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం అనమాట. దాని నుంచి తీసినటువంటి జ్యూస్ని యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడకనిస్తామండి. ఇంకా ఆఫ్టర్ 5 మినిట్స్ మనం వేసిన ఆయిల్ అంతా సెపరేట్ అవుతూ మనకి కనిపిస్తూ ఉంటుందండి. అద్భుతమైన రుచితో చిలకడదుంప పులుసు రెడీ అయిపోయిందండి. ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేను. వేడి వేడి అన్నంలో ఈ వేడి వేడి చిలకడదుంప పులుసు వేసుకుని తింటుంటే ఇంకేం అవసరం లేదండి. అంత యమ్మీగా సూపర్గా ఉంటుంది. పైగా చాలా తేలిగ్గా అయిపోతుందండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.